Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు కలెక్షన్ వచ్చి బ్లౌజ్ పీసెస్ పెట్టామండి. నిన్న కూడా పెట్టాం, మంచి రెస్పాండ్ వచ్చింది. ఈరోజు కూడా మళ్ళా కొత్త స్టాక్ పెట్టాము. ఇవి చూడండి, ఇది బ్లౌజ్ మొత్తం ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది. అది కాపర్ కలర్తో ఇచ్చాడు. బ్లౌజ్ మొత్తం వస్తుందండి, బాడీ మొత్తం. అది హ్యాండ్స్కి వచ్చి అలా రిచ్ వర్క్ వచ్చింది. ఈ బ్లౌజ్ పీసులు బయట అయితే 200 అలా ఉంటాయి, కానీ మనం చాలా తక్కువ రేటుకి అయితే తీసుకొచ్చాం. ఈ బ్లౌజ్ పీస్ వచ్చి ఓన్లీ 99 రూపీస్ అండి. ఇది 1 మీటర్ ఉంటుందండి బ్లౌజు. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, గుచ్చుకోవడమే లేవు, బాగుందండి. మొత్తం కాపర్తో వచ్చిందండి వర్క్, మిర్రర్ వర్క్ కాపర్తో వచ్చింది. మిర్రర్ అంటే అదే రేకు ఇస్తాడు కండి, రేకు. అదిగోండి బ్లౌజ్ అయితే అలా వచ్చింది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. అందులో కలర్స్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చి 99 రూపీస్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కాపర్ కలర్ ఇచ్చాడండి. థ్రెడ్ వర్క్, సిల్వరు గోల్డ్ కాదు, కాపర్ ఇచ్చాడండి. బాగున్నాయండి కలర్స్. 99 రూపీస్ అండి. వర్క్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుంది. అందులో కలర్స్ అండి, ఆనియన్ పింక్ అండి, yellow, parrot green, orange, sea green, ఇది ఆనియన్ పింక్. ఇవన్నీ కూడా 99 రూపీస్ అండి, ఓన్లీ 99 రూపీస్. ఇవన్నీ ఆఫర్లో తీసుకొచ్చామండి. క్లాత్ అయితే చాలా బాగుంది. సింగిల్ అండి, సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తామని. కానీ ఇప్పుడు ఈ వీడియోలో 2-3 రకాలు పెడతాము. మీరు 2-3 రకాలు సెలెక్ట్ చేసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుందండి. ఒకసారి పాజ్. నెక్స్ట్ హాఫ్ పట్టు అండి. ఇవన్నీ మీటర్ ముక్కలండి. హాఫ్ పట్టు బ్లౌజు, అన్ని సిల్వర్ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ మొత్తం ఇలా సిల్వర్తో వర్క్ వచ్చింది. కింద హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఎక్కువ వర్క్ ఎక్కువ ఇచ్చాడండి. ఈ బ్లౌజులు 350 అలా అమ్మామండి, కానీ ఇప్పుడు ఓన్లీ 200కి పెడుతున్నామండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇలా వస్తుందండి, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి. అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ 200 రూపీస్ అండి.
ఇందులో కలర్స్ అండి. రెడ్ ఒకటి అండి. క్లాత్ అయితే చాలా బాగుందండి, గుచ్చుకోవడమే ఉండదు. హాఫ్ పట్టు క్లాత్ అండి, స్మూత్ గానే ఉంది. ఇవన్నీ 200 రూపీస్ అండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది హాఫ్ పట్టు అండి. ఇందులో సిల్వర్ వచ్చింది, ఫస్ట్ కాపర్ వచ్చింది, తర్వాత సిల్వర్ వచ్చింది. ఇది మల్టీ కలర్ వచ్చిందండి. Mirror work, embroidery work, multi colour వచ్చింది. బ్లౌజ్ మొత్తం ఇలా వర్క్ వచ్చిందండి గోల్డ్ కలర్తో. హ్యాండ్స్కి వచ్చి ఇలా క్రాస్ డిజైన్ ఇచ్చాడు. హ్యాండ్స్కి చక్కగా ఇచ్చాడండి, చాలా బాగుంది. ఈ క్లాత్ అయితే క్లాత్ బాగుందండి. హాఫ్ పట్టే, హాఫ్ పట్టు కూడా కాదు, క్లాత్ అయితే చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ పీసులు కూడా మేము 350 అలా అమ్మినాయండి. ఇవి ఇప్పుడు ఆఫర్ కింద 200కి పెడుతున్నామండి. ఇందులో కలర్స్ చూపిస్తాండి. మొత్తం మల్టీ కలర్ వస్తుంది. హ్యాండ్స్కి మల్టీ కలర్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా మల్టీ కలర్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ సీ గ్రీన్ అండి, రత్నావళి రంగు, రాయల్ బ్లూ సూపర్గా ఉందండి కలరు. ఒక బ్లౌజ్ తీసుకుంటే 2 or 3 saris మీద సెట్ చేసుకోవచ్చండి. అంత కలర్ మ్యాచింగ్ ఏమో, అంత మల్టీ కలర్ డిజైన్ ఇచ్చారు కాబట్టి బాగుంటాయండి. ఇదిగోండి, ఇవన్నీ 200 అండి.
గుచ్చుకుందా జిప్పు?
ఇవన్నీ 200. నెక్స్ట్ అండి, ఇది కూడా హాఫ్ పట్టు అండి. హాఫ్ పట్టు మీద సిల్వర్ వర్క్, సిల్వర్తో మిర్రర్ వర్క్ వచ్చిందండి. మొత్తం బ్లౌజ్ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. సిల్వర్ థ్రెడ్ వర్క్ ఇచ్చి మధ్యలో మిర్రర్ ఇచ్చాడు. ఇది వచ్చి హ్యాండ్స్కి అండి, హ్యాండ్స్కి ఇలా వచ్చింది. దుర్గా జూమ్ చేసి చూపించు. ఏసీ గాలికి వెళ్ళిపోతుంది.
పైకి ఎగిరిపో.
అందులో కలర్స్ అండి, మెరూను, క్రీమ్ కలర్,
కొంచెం పైకి పెట్ట, దీని మీదకి వేయండి.
గ్రీన్ అండి, బ్లూ, రత్నావళి రంగు, ఎల్లో, ప్యారెట్ గ్రీన్. ఇవన్నీ కూడా 200 అండి. ఇవన్నీ ఆఫర్లో వచ్చినాయండి. ఓన్లీ 200 అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇవన్నీ మేము 350, 400 అమ్మిన పీసెస్ అండి. కానీ ఇప్పుడు ఆఫర్లో తీసుకొచ్చాం, ఓన్లీ 200 అండి. నెక్స్ట్ అండి, ఇది కూడా ఇద్దరు ఇది ఆపేద్దాం. ఓకేనండి, మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.